ఎక్కడైనా కొత్త మొబైల్ కొంటే అది కొన్ని రోజులు గడిచాక పని చేయకుండా పోతుంది. కానీ విచిత్రం ఏమిటంటే ఒక్క రోజు గడవక ముందే కొన్న మొబైల్ పనిచేయటం లేదంటూ ఒక వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశారు. వివరాలకు వెళితే నంద్యాల జిల్లా డోన్పట్నంలోని రంగనాథ్ ఏజెన్సీ సెల్ పాయింట్లో డోన్ మండలం గుండాల గ్రామానికి చెందిన హరిప్రసాద్ అనే వ్యక్తి జనవరి పదవ తారీఖున వివో కంపెనీకి చెందిన Vivo twenty nine E mobile ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఖరీదు గల మొబైల్ను ఏడు వేల రూపాయలు అడ్వాన్స్తో కంతుల రూపంలో తీసుకోవటం జరిగింది. తీసుకున్న మరుసటి రోజే మొబైల్ పనిచేయటం ఆగిపోయిందని, మొబైల్లో ఇన్కమింగ్ మరియు అవుట్ గోయింగ్ నెంబర్స్ కనపడటం లేదని ఈ విషయమై మొబైల్ షాప్ యజమానిని అడగ్గా అమర్యాదగా మాట్లాడుతూ ఇష్టానుసారంగా సమాధానం చెప్తున్నాడని, గతంలో కూడా బోగోలు గ్రామానికి చెందిన కస్టమర్లను ఇలానే మోసం చేశారని, కావున ఎవరైనా కొత్త మొబైల్ కొనదలుచుకున్న వాళ్లు రంగనాథ ఏజెన్సీ సెల్ పాయింట్లో కొనకుండా జాగ్రత్త పడాలని ఈ విషయమై కన్స్యూమర్ కోర్టులో కేసు వేయబోతున్నట్లు బాధితుడు తెలిపాడు.
అందరికీ నమస్కారం. నా పేరు హరిప్రసాద్, ఎస్ కుండాల గ్రామం, dhone మండలం, నంద్యాల జిల్లా. నేను వివో వి ట్వంటీ నైన్ సెల్లుని పదో తారీఖు శ్రీ రంగనాథ్ ఏజెన్సీస్ శ్రీరామ్ టైల్స్ పక్కన షాప్లో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మరుసటి రోజే ప్రాబ్లం వస్తే సెల్లు పోయి అడిగితే రెస్పాన్స్ లేకుండా కస్టమర్ కేర్ పోండి, మాకు సంబంధం లేదు, మాకు ఫైనాన్స్ వాళ్ళని అడగండి, మాకు ఎటువంటి సంబంధం లేదని రెస్పాన్స్ లేకుండా మాట్లాడుతున్నారు. అదేవిధంగా కస్టమర్లను కూడా చదువురాని వాళ్ళు సెల్లులు తీసుకోకూడదు, మీకు చదువు రాదు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే సెల్లు తీసుకోవాలని మాట్లాడుతున్నారు. కాబట్టి మేము కంపల్సరీగా మేము కన్జ్యూమర్ కోర్టుకి మేము రేపు వెళ్తున్నాము. కంపల్సరీ కన్జ్యూమర్ కోర్టులో మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. గతంలో కూడా అనేక మంది కస్టమర్లను కూడా ఇదే షాప్లో మోసం చేయడం జరుగుతుంది. ఫస్ట్ అడిగితే రెస్పాన్స్ ఇవ్వకుండా మళ్ళీ లాస్ట్కి మేము ఇప్పుడు వచ్చి మేము ప్రాబ్లం క్లియర్ అది చేస్తాము ఇది చేస్తామని అడుగుతున్నారు. ఈ సెల్ పాయింట్ ముసుగులో చాలా ఫ్రాడ్ జరుగుతుంది. దయచేసి దీని మీద చర్య తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
అన్న, మీ సెల్ ప్రాబ్లం
ఏం ప్రాబ్లం వచ్చిందా? నేను సెల్లు తీసుకున్న తర్వాత ప్రాబ్లం వచ్చి ఇక్కడికి వస్తే నాకు సంబంధం లేదు, నా సేవ్ కావడం లేదు, ఫోన్లు పోవడం లేదు, ఫోన్లు పోయినవి కూడా నా కాంటాక్ట్లో కనపడడం లేదు. మీరు కస్టమర్ కేర్ పోండి, నాకు సంబంధం లేదు అంటున్నాడు. కస్టమర్ కేర్లో సెల్లు తీసుకోలే, నాకు బాధ్యత వహించండి అంటే లేదు మాకు సంబంధం లేదు, మేము డబ్బులు ఇస్తాము, నువ్వు కస్టమర్ కేర్ పోయి చేయించుకోవచ్చుకోండి అంటున్నాడు. కానీ బాధ్యత లేదు. ఇది సెల్ ఫోన్ ముసుగులో చాలా మోసం చేస్తున్నారు ఈ షాప్లో శ్రీ రంగన dhone.
Okay sir.